కాదు, ఎంత మంది ఉంటే ఒక్కొక్కళ్ళకి 15,000 చొప్పున ఆయన అదేనండి ఆయన బ్యాంక్ అకౌంట్లో వేస్తామని ఆయన హామీ ఇచ్చారు. తర్వాత మీకు తెలుసు, ఆర్టీసీ బస్లో మీ అందరికీ మనందరికీ ఫ్రీ జాలీ రైడు. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా మనం ఫ్రీగా వెళ్ళొచ్చు. అట్లానే మనం ఏది దుర్వినియోగం చేయకూడదు, అది కూడా ఒక హెచ్చరిక మీ అందరికీ. సో ఆయన మహిళల మీద చాలా ప్రేమ, అభిమానం. మీ అందరూ ఆదరణ చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద చూపించే మీ అభిమానం కానీ పార్టీ కానీ ఇప్పుడు నాకు అర్థం అవుతుంది. అంటే ముందర నేను ఏదో బిజినెస్ చేసుకుని ఇంటికి వచ్చేదాన్ని, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళేదాన్ని. ఇది మొదటిసారి నేను ఇట్లా మీకోసం నేను బయటకు వచ్చింది. ఎందుకంటే నా కార్యకర్తలు అంటాం ఇష్టం లేదు, మా బిడ్డల కోసం నేను ఇట్లా బయటకు వచ్చాను. బయటకు వచ్చి నేను మధ్యలో సార్ రిలీజ్ అయిన తర్వాత నా కార్యక్రమం ఆపాల్సి వచ్చింది. ఎనివే దాని గురించి కూడా చాలామంది చాలా అంటారు, కానీ నేను ఎప్పుడు మర్చిపోలేదు మిమ్మల్ని అందరినీ. నేను మళ్ళీ ఈ కార్యక్రమం మీకోసం నేను చేపట్టాను, మన పార్టీ కోసం, మన పెద్ద ఆయన కోసం, మన కోసం ఇది నేను చేపట్టాను.
దిగండి కిందకే, మీరు నిలబడి ఏం చూసేదాన్ని.
సో మళ్ళొక్కసారి మహిళా శక్తికి నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. నమస్కారం అండి. నమస్కారం.